Telangana Times News స్వాగతం. తెలంగాణ రాష్ట్ర పట్టు రైతుల ఆత్మీయ సమ్మేళనాన్ని డాక్టర్ అంబేద్కర్ భవన్, లోయర్ ట్యాంక్ బండ్, హైదరాబాద్లో నిర్వహించారు పట్టు రైతులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము ఎన్ని నెలలు కష్టపడి ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఈ పట్టును పండించినప్పటికీ తమకు గిట్టుబాటు ధర లభించడం లేదని వాపోయారు. తెలంగాణ రాష్ట్రంలో పట్టు రైతులకు ఆదరణ, ఆసరా కరువైందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. పక్క రాష్ట్రాలైన కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాలలో పట్టు రైతులకు ప్రభుత్వం అనేక రకాల ప్రోత్సాహకాలను ప్రకటిస్తుందని, కానీ తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసరికి తమకు ఎలాంటి ప్రోత్సాహకాలు అందడం లేదని, మార్కెట్లో గిట్టుబాటు ధర కూడా ఇవ్వడం లేదని, అది కూడా నెల రోజులైనా డబ్బులు చెల్లించడం లేదని వారు వాపోయారు. కాబట్టి తాము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నామని, తమ కుటుంబాలు బతకాలంటే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే తమకు రాయితీలు, ప్రోత్సాహకాలు ప్రకటించి ఆదుకోవాలని ఈ సమావేశంలో వారు ప్రభుత్వాన్ని కోరారు.
కారణం ఏమిటంటే మార్కెట్ యార్డులలో రైతులు అమ్ముకున్న రోజు డబ్బులు ఇవ్వడం లేదు. మరియు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు తూకంలో మోసం వస్తుంది అని కూడా కంప్లైంట్ చేస్తే కాంటా మార్చారు. అదేవిధంగా 2018 నుండి నేటి వరకు ఇన్సెంటివ్ను ఒక జిల్లాకి ఇచ్చి మిగతా అంతటా కూడా ఆపడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం తక్షణమే ఈ రైతుల యొక్క అభ్యర్థనను మన్నించి ఈ ఇన్సెంటివ్ అమౌంట్ను తొందరగా విడుదల చేయాలని కోరుచున్నాం. ఒక జనగాం జిల్లాకే ఇప్పుడు అమౌంట్ యాడ్ అయి ఉన్నది. అందులో కూడా కొంత అవకతవకలు ఉన్నాయి అనేది కూడా దృష్టికి తీసుకుపోయినాం కాబట్టి మేడం పరిశీలనలో ఉన్నది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది షెడ్లకు కూడా డబ్బులు వచ్చేటివి ఉన్నాయి. ఆ డబ్బులు కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తే ఈ ప్రభుత్వంకు రుణపడి ఉంటామని కోరుచున్నాం.
మన తెలంగాణలో ఉన్నటువంటి పట్టు రైతుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క రైతుకు, అలాగే నా ముందున్న పాత్రికేయ మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. నా పేరు ఎం భాస్కర్ రెడ్డి, మాది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. ముఖ్యంగా ఈరోజు మా పట్టు రైతులు చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. అందులో ముఖ్యమైనది మార్కెట్లో మాకు మార్కెట్ ఫెసిలిటీ లేదు. మార్కెట్ రవాణా సౌకర్యము చాలా దూరం నుంచి మేము వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ లోకల్లో ఉన్నటువంటి తిరుమలగిరి కానీ, మన తెలంగాణలో రెండే మార్కెట్లు తిరుమలగిరి, జనగాం, ఈ రెండు మార్కెట్లో కూడా పట్టు రైతుని ముంచేస్తున్నారు. ముఖ్యంగా రీలర్స్తోన అధికారులు మరి కుమ్మక్కాయారని చెప్పడం కరెక్ట్ కాదు, కానీ ఏమైందో తెలియదు, కానీ కరెక్ట్గా రీలర్స్ని తీసుకురావట్లేదు. సరైన ధర ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే హిందూపూర్ కానీ, రామ్నగర్ కానీ, అట్లాగే చాలా మార్కెట్లు ఉన్నాయి బయట వేరే రాష్ట్రాల్లో. అలాంటి మార్కెట్తో పోల్చుకుంటే మన తెలంగాణలో 200 రూపాయలు కిలోకి తక్కువ కోడ్ చేయడం జరుగుతుందన్నమాట. దాని మీద అదొకటే కాకుండా ఆ రేట్లు అనేది మనకు కక్కున్ గూడు క్వాలిటీని బట్టి, జల్లి గూళ్ళ క్వాలిటీని బట్టి రేట్ ఇప్పించాలి. అట్లాగే మేము అమ్ముకుంటే ఇతర రాష్ట్రాల్లో పోయి వ్యయ ప్రయాసాలు కూర్చి అమ్ముకుంటే అదే రోజు మాకు డబ్బులు వస్తాయి. అమ్మిన గంటకే మాకు డబ్బులు వస్తాయి. ఆన్లైన్ మార్కెటింగ్లో ఎంబడే డబ్బులు కొడుతున్నారు, లేదంటే క్యాష్ ఇస్తున్నారు. కానీ మన తెలంగాణలో మాత్రం నెలల తరబడి డబ్బులు చెల్లించకుండా రైతులు చాలా ఇబ్బంది పెడుతున్నారు. దీని మీద ప్రభుత్వం చొరవ తీసుకొని దృష్టి సారించి మాకు పట్టు రైతులకు సరైన న్యాయం చేసి, అట్లాగే 2018 సంవత్సరం నుంచి కూడా చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న ఏదైతే ఇన్సెంటివ్స్ ఉన్నాయో ప్రభుత్వం ప్రోత్సాహకంగా ఆనాడు సిద్దిపేటలో గతంలో ఉన్న ప్రభుత్వం మాకు హామీ ఇచ్చింది. మేము 50 రూపాయలు ఉన్న ఇన్సెంటివ్ 75 రూపాయలు చేసి వాడిని గొప్పలు చెప్పుకున్నారు. కానీ పెంచిన 25 రూపాయలు కాదు, 10 రూపాయలు కూడా మాకు ఇవ్వలేదు. చాలా రోజుల నుంచి ఇన్సెంటివ్స్ పెండింగ్ ఉన్నాయి. దయచేసి ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మాకు రావాల్సిన అయితే ఇన్సెంటివ్ బకాయిలు ఉన్నాయో దయచేసి మాకు చెల్లించి ఈ యొక్క పట్టు రైతుని నిలదొక్కున్నట్టు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఉమ్మడి మెదక్ జిల్లా ఈ పట్టు రైతులకు అనువంటలకు ప్రతి రైతుకు అన్యాయం జరుగుతుంది. మార్కెట్లో కానీ, డబ్బుల విషయంలో కానీ, ఇన్సెంటివ్ విషయంలో కానీ సరైన టైంకు డబ్బులు లేకపోతే చాలా ఇబ్బంది పడుతున్నారు. దాని మీద హుజురాబాదు ఎలక్షన్లప్పుడు అక్కడ ఇన్సెంటివ్ ఇచ్చారు, ఇతర జిల్లాలకు ఇవ్వలే. ఒక హుజురాబాద్ మాత్రమే ఇన్సెంటివ్ ఇచ్చారు, మిగతా జిల్లాలకు తెలంగాణలో ఎక్కడ ఇవ్వలేదు. మరి దాని మీద ఎందుకు ఇచ్చారు, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదని రైతుల పక్షాన నేను కోరుతున్నా. దాన్ని కూడా కొద్దిగా దృష్టి పెట్టి త్వరలో పడేటట్లు చూడాలి. ఇది ప్రతి రైతుకు ప్రతి డబ్బు అందాలి. ఈ నష్టం అనేది మాత్రము ప్రభుత్వం అనువంటి కొద్దిగా చర్య తీసుకుంటేనే రైతులకు నష్టం జరగదు. ఈ రీలర్ కానీ డబ్బులు ఇవ్వకపోవడం కానీ, మార్కెట్ ఆఫీసర్ అశ్రద్ధ వల్ల కానీ రైతు నష్టపోతాడు. ఇది కొద్దిగా తొందరగా గవర్నమెంట్ వాళ్ళు చర్య తీసుకుంటే బాగుంటుందని మా రైతుల పక్షాన కోరుతున్నాం.
మాది ఉమ్మడి మెదక్ జిల్లా సిద్దిపేట నుంచి వచ్చిన నేను ఈరోజు హైదరాబాద్లో నిర్వహించినటువంటి పట్టు రైతుల సమావేశంలో మాకు ఉన్నటువంటి సమస్యలను తీర్చుకోవడానికి మేము సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా యొక్క ప్రధాన సమస్యలు ఏంటంటే, మేము వెయ్యి ప్రయాస కోర్చి శ్రమిస్తే ఎంతో కష్టపడితే ఈ పంట వస్తుంది. మరియు అదేవిధంగా వచ్చిన పంటను కూడా అమ్ముకునేంత వరకు కూడా ఆ కక్కును పట్టుగుళ్ళను ఎంతో సున్నితంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మాకు తెలంగాణలో ఉన్నటువంటి రెండు మార్కెట్లు జనగాం ఒకటి, తిరుమలగిరి, ఇక్కడ సరైన రేటు ఇవ్వడం లేదు, గిట్టుబాటు ధర లేదు, రైతులకు శ్రమ దోపిడీ చేస్తున్నారు, నష్టం జరుగుతుంది. కనుక ఇక్కడ ప్రత్యామ్నాయ పరిస్థితుల్లో రైతులు ఎవరికి వారుగా హిందూపురం కానీ ధర్మవరం కానీ ఇతర మార్కెట్లకు పోయి ఎన్నో ఇబ్బందులకు గురవుతూ అమ్ముకొచ్చుకుంటారు. కనుక మన తెలంగాణలో ఉన్నటువంటి మార్కెట్లను వ్యవస్థను చక్కబెట్టి మాకు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను.